ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక మకర రాశి వారికి రోజు చూసుకున్నట్లయితే దీర్ఘకాలిక రుణ ఒత్తిడి అనేది పెరుగుతుంది. వృధా ఖర్చులు చేసే అవకాశం కనిపిస్తున్నందున కాస్త పొదుపు చేయడం ద్వారా ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు. అలాగే దూర ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే చిన్న చిన్న వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. వాహనానికి మరమ్మతులు చేయించుకోండి. అలాగే మద్యపానం సేవించే వాహనాన్ని నడపకండి. అలాగే కుటుంబ సభ్యులతో వివాదాలు కలిగే అవకాశం ఉన్నందున కాస్త ప్రశాంతంగా ఉండండి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో పెట్టే పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మేలు చేస్తుంది. పెద్దల సలహాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. అలాగే ఈరోజు కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఔషధ సేవనం చేయించండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం వారికి మేలు చేస్తుంది. అలాగే ఈరోజు మకర రాశి వారికి ఉద్యోగం కోల్పోయే అవకాశం కనిపిస్తున్నందున లంచాలు తీసుకోకండి. అలాగే అనవసరమైన స్నేహితుల వలన కూడా, కొత్త స్నేహితుల వలన కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు అవమానాలు అనేవి ఏర్పడతాయి. కళాకారులకు, క్రీడాకారులకు వచ్చిన అవకాశాలను కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక చెప్పుడు మాటలు వినకండి. నమ్మి మోసపోయే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. అలాగే తప్పుడు సమాచారాలు అందే అవకాశం కూడా ఉన్నందున ఈరోజు వివాహ ప్రయత్నాలు చేయకండి. తప్పుడు పనులు చేయకండి. తప్పుడు దారిలో వెళ్ళకండి. దానివల్ల నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలాగే అనేక రకాలుగా అవమానపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక అనుకోని ప్రమాదాలు చుట్టుముట్టే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులకు కూడా ఈరోజు అవమానాలు అనేవి ఎదురవుతాయి. అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నవి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకండి. అలాగే వ్యవసాయదారులకు కూడా పంట నష్టం అనేది కనబడుతుంది. ఇక అన్నింటా ఈరోజు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం మకర రాశి వారికి ఎంతైనా ఉంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా ఆర్థికంగా కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే నమ్మిపోయే మోసపోయే అవకాశం కూడా కనిపిస్తున్నందున జాగ్రత్తగా ఉండండి. అలాగే విదేశీయానం చేయాలనుకున్న వారు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. ఇక మకర రాశి వారికి రోజు కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా కొంత ఇబ్బంది పడతారు. వ్యతిరేకుల ద్వారా సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఆలోచనలు స్థిరంగా ఉండక మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇంట బయట ఒత్తిడిలైతే తప్పవు. ఇక దూర ప్రయాణాలు అనుకోకుండా చేయవలసి రావచ్చు కాబట్టి సంసిద్ధమై ఉండండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తమ భాగస్వాములతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధుల్లో కొన్ని జాగ్రత్తలను పాటించాలి. రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు ఈరోజు నిరుత్సాహమే మిగులుతుంది. విద్యార్థులకు కూడా నిరుత్సాహం తప్పకపోవచ్చు. ముఖ్యంగా మహిళలకి కుటుంబ బాధ్యతలతో సతమతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, అలాగే ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 5. ఈరోజు మకర రాశి వారు హనుమాన్ చాలీసా పఠనం చేయడం, అలాగే ఈశ్వర ఆరాధన చేయడం, అలాగే లలితా సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.